ఆంధ్ర షిర్డీ ఆలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తూర్పు గోదావరిలోని బిక్కవోలు మండలంలో బలభద్రపురం అనే చిన్న మరియు సంపన్న గ్రామంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నాటికి ఈ ఆలయం తొమ్మిది సంవత్సరాలుగా నిర్మాణంలో ఉంది. మొత్తం బడ్జెట్ ముప్పై రూపాయలు మిలియన్లు మరియు మరో ఇరవై మిలియన్ రూపాయలు ప్రణాళిక చేయబడింది. ఆంధ్ర షిర్డీని భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన దేవాలయాలలో ఒకటిగా మార్చడం ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఈ ఆలయంలో షిర్డీ సాయిబాబా విగ్రహం ఉంది, ఇది భారతీయ గురువు, దీనిని ఫిబ్రవరి పదిహేడు, రెండు సున్నా సున్నా ఐదున ప్రతిష్ఠించారు. సాయిబాబా ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా భారతదేశంలో ప్రసిద్ధ వ్యక్తి. అక్కడ ఆయన చాలా గౌరవించబడతారు. ఆయన తల్లిదండ్రులు, జనన వివరాలు మరియు పదహారేళ్లకు ముందు జీవితం అస్పష్టంగా ఉన్నాయి, ఇది ఆయన మూలాల గురించి ఊహాగానాలకు దారితీసింది మరియు ఆయన హిందూ మతం మరియు ఇస్లాం రెండింటి లక్షణాలను చూపించారు. సాయిబాబాను అనేక మంది ప్రముఖ హిందూ మరియు సూఫీ మత నాయకులు గౌరవిస్తారు. ఆయన శిష్యులలో కొందరు ఆధ్యాత్మిక వ్యక్తులు మరియు సాధువులుగా ప్రసిద్ధి చెందారు. సాయి దీక్ష సవరించు శీతాకాలంలో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర మరియు కర్ణాటకలలో ఆచరించే అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక పద్ధతులలో సాయి దీక్ష లేదా సాయి మాల ధారణ ఒకటి. ఇది జనవరి నుండి మార్చి వరకు విస్తృతంగా ఆచరించబడుతుంది. సాధారణంగా సాయి దీక్షను నలభై ఒక్క రోజులు ఆచరిస్తారు. దీనిని మండల దీక్ష అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదిహేడున జరిగే ఆంధ్ర షిర్డీ వార్షికోత్సవానికి కనీసం నలభై ఒక్క రోజుల ముందు దీక్ష ప్రారంభమవుతుంది. కొంతమంది భక్తులు ఇరవై ఒక్క రోజుల దీక్షను ఆచరించి వార్షికోత్సవానికి ముందు సాయిమాల ముగిస్తారు. వారు షిర్డీలోని సాయిబాబా ఆలయంలో తమ దీక్షను విరమించుకుంటారు. దీక్షను ప్రారంభించే తేదీలను తరచుగా స్థానిక బ్రాహ్మణులు లేదా పూజారులు లేదా గురుస్వామి నిర్ధారించుకుంటారు.